అందరూ బాగున్నారా అండి? బాగుండాలండి. మనం చెప్పాను కదండి dragan fruit తోట గురించి, ఆ తోట దగ్గరకు వచ్చామండి. రేటు గురించి అడిగినప్పుడు ఆ రైతు ఎలా చెప్పాడో వినండి మీరు కూడా.
ఇది ఇక్కడే పండిస్తామండి. ఆర్గానిక్ పంటకు మానిచ్చి మేము కేజీ 200 అమ్ముతామండి.
ఒరి కాయలన్నీ పోతున్నాయి తెగుళ్ళు అడిగితే.
పోవటం కాదు, మనం మందులు గట్రా కొడితే వాటికి సైనింగ్ వస్తుంది. మనం మందులు కొట్టం, అందుకే సైనింగ్ రాదు.
అది.
చెట్టు పండు ఎలా ఉంటుంది మరి? మామిడి చెట్లు ఉన్నాయి, రంగులు కొడుతుంటే మార్కెట్లోకి వెళ్తే అందంగా కనపడిన అయ్యి కొనుక్కుంటున్నారు తప్ప చెట్టు పండు ఏం చేస్తుంది? గజ్జి గజ్జిలుగానే ఉంటుంది. అదేమో నప్పదు, అది ఇంకా తక్కువ రేటుకి అడుగుతారు. అది దాని విలువ తెలిసిన వాళ్ళు చెట్టు పండే కొనుక్కుంటారు ఎక్కువ.
సరే అండి. అలా చెప్పేటప్పటికి వెనకాల తోట ఉందండి అన్నాడండి రైతు. బాబాయ్ నేను తోట చూద్దామని బయలుదేరాం. చాలా అందంగా ఉందండి తోట. అయితే ఆ రైతుని కాకేసి, బాబు ఇది ఎలా వేస్తారు, ఎన్ని సంవత్సరాలకు ఒకసారి పంట వస్తుంది, ఎన్ని సంవత్సరాలకు ఒకసారి వేయాలి, ఎన్నాళ్ళకు ఒకసారి దింపొస్తాను అన్నీ అడిగామండి. రైతు మాటలు మీరే వినండి.
ఈ సంవత్సరం వేస్తే నా 20 సంవత్సరాల దాకా ఎక్కలేదు, ఒక సంవత్సరం వేస్తుంది. అక్కడి నుంచి అలాగే మనం తోట తయారు చేసుకుంటున్నాం.
ఓ సంవత్సరం తయారు చేసుకున్నాం.
తయారు చేసుకుని ఇది మన ఆర్గానిక్ మానిచ్చి తోట కొంత పైకి చెత్త చెత్త కింద కనపడుతుంది. అదే మందులు గట్రా కొడితే కొంత నిగారింపుగా కనపడుతుంది, కాపు కూడా ఎక్కువ వస్తుందండి.
మందులు గట్రా కొట్టకుండా ఆర్గానిక్ చేస్తున్నారు.
ఆర్గానిక్ చేస్తున్నామండి. ఇది ఎరువులు అంటే పెంట ఒకటే
అంటే ఎరువులు వేసి పండిస్తున్నారు. మీకు సంవత్సరానికి ఇలా ఎంత వస్తుందండి? ఇలా ఆదాయం
ఇలాంటివి ఎంత రాదండి. మన పెట్టుబడికి ఎక్కువైపోద్ది. ఆర్గానిక్ అంటేనే పెట్టుబడి ఎక్కువైపోతుంది.
పెట్టుబడి ఎక్కువ.
తక్కువ పంట తక్కువ వస్తుందండి. తినే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని చేస్తున్నామండి.
ఆరోగ్యం. ఇప్పుడు మీరు ఎలా అమ్ముతున్నారు కిలో? అలా చూడండి సార్, కిలో ఎంత అమ్ముతున్నారు?
కేజీ 200 అండి.
కేజీ 200 అమ్ముతున్నారండి. బాగానే ఉంటుంది పని అమ్మకం అది బాగానే ఉంటుంది.
అమ్మకం బాగానే ఉంటుందండి. ఇక్కడ మనకి ఆర్గానిక్ అనుభూతికి మన దగ్గర బోలెడు సేల్ అయిపోతుంది.
ఆర్గానిక్ గురించి
ఇక్కడ కాయలకి కాపు తక్కువ మంచి సాల్తలేదండి. ఇంకా పూల మంది వస్తున్నారు.
ఇంకా వస్తున్నారండి.
ఆ తోటలో కాయలు ఉంటే అమ్ముతున్నాను, లేకపోతే లేదండి. మళ్ళీ తోటలో కాయలు వచ్చినప్పుడే అమ్ముతాను.
కొట్టకుండా ఎలాగండి మరి? కొంచెం కొంచెం బాగా
మందులు కొడితే అంటే మరి ఇంకా ఆర్గానిక్ ఏముంటుందండి మందు కొడితే
అవుననుకోండి. మరి కొంచెం మీకు ఇంకా బాగా మంచి రేటు రావాలంటే మంచి ఫ్రెష్గా కాపాడాలి కదా కాయలు.
ఫ్రెష్గా కాకపోవడం పని తినేవాళ్ళకి దాని రుచి తెలుసు కాబట్టి అందరూ అడుగుతారు.
తెలుసు కాబట్టి అందం కోసం చూసుకుంటున్నారు అంతేనా? అందంగా ఉండదు.
అందం గురించి దాని రుచి, దాని క్వాలిటీ చూసుకుంటున్నారండి. మనకు క్వాలిటీ రావాలి కానీ పైన రంగులు ఏముందండి.
ఇప్పుడు మీకు ఎన్నాళ్ళకోసారి వస్తుందండి దింపు? ఇది నెలకోసారి కోయచ్చు అంటారా?
ఇది నెలకు ఒకసారి వస్తుంది. ఇది మొత్తం మే నెలలో స్టార్ట్ అయిపోయి మళ్ళీ నవంబర్ దాకా ఉంటే నవంబర్ నుంచి కంప్లీట్ అయిపోద్దండి. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ కాపు ఆగిపోద్దండి. అప్పుడు మళ్ళీ మనం జీవామృతం గట్రా కొట్టుకుని దోమ గట్ట పట్టకుండా మారేడు దళాలు గట్రా ఊరేసుకుని మందు కొట్టి అప్పుడు మళ్ళీ తయారు చేసుకుని మళ్ళీ అప్పుడు చేసుకుంటామండి.
ఇక్కడ దగ్గరికి వచ్చేస్తుంది. ఇతని మాటలు తీయండి. మాయ మాయ దగ్గరికి వచ్చి మాట సౌండ్ లేదు మళ్ళీ. చెప్పండి మీరు ఏం చేస్తారు అన్నీ.
ఇప్పుడు ఆ జీవామృతం తయారు చేసుకుంటాం. ఆవు మూత్రం, ఆవు పేడ, శనగపిండి, బెల్లం, అది జీవామృతం. అది మనం తోటగా చేసుకుంటాం. తర్వాత ఏమో దోమ పట్టకుండా మారేడు దళం, సీతఫల, ఇది అది మళ్ళీ ఆ మొత్తం కలుపుకొని ఆవుపేడ అది కూడా ఫిక్సర్ చేసుకుంటే దోమ పట్టదండి దానికి.
పట్టకుండా ఉంటుంది.
ఈ రెండు కొడతామండి.
అది ఆర్గానిక్స్. అంటే ఇంక వేరే మందులు, పురుగుల మందులు ఇవన్నీ కొట్టకుండా.
పురుగుల మందు కాడ కొట్టమండి. వేప నూనె ఒకటి కొడతామండి, సేమ్ బాకుండా. అది ఆర్గానిక్ కాబట్టి వేప నూనె.
ఓకే. కొంచెం అలా వెళ్తూ ఉండండి మీరు. బాగుందండి. ఇప్పుడు వెళ్ళిపోతే ఇక్కడ దాకా రండి కొంచెం.
మరి garden చూసుకోవాలి కదా.
ఇంకా చెప్పండి దీని గురించి, ఇంకా మీకు ఇంకా ఏమన్నా ఏం తెలుసు?
ఇంక తెలిసి ఏముందండి, ఇంకా పెంట ఒకటి వేస్తామండి, దూడ పెంట. ఇంకా మళ్ళీ రెండో పెంట వేయం.
దూడప.
ఇలాగా శుభ్రం చేసుకుంటాం. శుభ్రం ఈ పెంట బలం మనిచ్చి పొలమని గడ్డి వచ్చేస్తుంది. ఇంకా అది కానీ ప్రాబ్లం.
గడ్డి అంతా పని సరిపోద్దండి. ఇంకా మీకు కోతులు కూడా ఇబ్బంది పెడుతున్నాయా ఏమన్నా?
కోతులు కూడా కోతులు వస్తాయి కానండి, ఇటు పక్క కొంత మనకి మన ఏరియాకి
కాపలా కాయాల్సి వస్తుంది కానీ ఇప్పుడు ఈ కాయ పడిపోయింది, అదే
పోయింది, అది పోయింది.
అది పోయిందండి, కట్ చేసి పారేసింది నేను.
అదే కట్ చేసి పాడేశారు.
సేవలు ఉన్నాయి కట్ చేస్తుంది చూడండి.
అంటే కొన్ని కొన్ని వేస్ట్ అయిపోతూ ఉంటాయి మరి.
కొంత వేస్ట్ అయిపోతుంది.
కోతులు మాత్రం చాలా జాగ్రత్తగా కాపలా కాసుకోవాల్సి వస్తుంది మీరు. సరే, కొన్ని కొన్ని పాడైపోతాయి పాపం, ఇవి వేస్ట్ అయిపోతాయి డబ్బు. డబ్బు. ఆ రైతు మీరు తోటను చూడండి, నాకు బేరాలు వస్తాయండి, నేను కాయలు అమ్ముకోవాలండి అని వెళ్ళిపోయాడండి. సరే అని చెప్పేసి తోట చూద్దామని మీ బాబాయ్ గారిని వీడియో తీయమని ఇక తోటంతా నా ఇష్టం వచ్చినట్టు కలియ తిరిగానండి. ఇంకా ఎంత ఆనందమో మొదటిసారి ఇలా తోటను చూడడం, పొలాల్లోకి రావడం. ఇంత పెద్ద తోట ఉంటుందని నేను అసలు ఊహించలేదండి. ఎటు చూసినా కనుచూపు మేర ఉందండి. ఈ పచ్చదనం, ఈ ప్రకృతి ఈ కళ్ళకి ఎంత ఆహ్లాదాన్ని ఇచ్చేయనుకుంటున్నారో. అంతేకాకుండా దారిలో మళ్ళీ చూడండి మిరప మొక్కలు, అలాగే వంగ మొక్కలు, బంతి మొక్కలు, గోంగూర, తోటకూర విత్తనాలు, నారు ఇవన్నీ కూడా, అది కూడా ఒక క్రమబద్ధీకరణలో లైనుగా ఒక వరుస. ఏదేమైనా ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, రైతు అంటే రైతే. ఇన్నాళ్ళ నుంచి రైతు రైతు అంటే ఏదో అనుకున్నాను కానండి, సెల్యూట్ చేయాల్సిందే. అదో చూడండి ఆ నారుమళ్ళ మధ్యలో ఎలా వేసారో చూడండి, కనుచూపు మేర పచ్చగా ఎలా కనిపిస్తుందో. ఇంత పెద్ద తోట మీరు ఎప్పుడైనా చూసారా? ఎప్పుడైనా ఇలాంటి అనుభూతిని పొందారా? ఇది చెప్పనలవి కాదండి, ఎవరి మట్టుకు వాళ్ళే ఆస్వాదించాలి ఈ ప్రకృతిని. ఎప్పుడైనా మీరు తోటను చూస్తుంటే మీకు ఎలాంటి అనుభూతి కలిగి ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఇదే మొదటిసారి నేను పెద్ద వీడియోలు పెడుతున్నానండి ఇక్కడ నుంచి, అందుకని మీరు అందరూ నన్ను ప్రోత్సహించండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నచ్చితే లైక్ కూడా చేయండి. ఎందుకంటే మీ ప్రోత్సాహమే నన్ను ఇంకా ఇంకా ముందుకు నడిపిస్తుంది, ఇంకా పెద్ద వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుందండి. మర్చిపోకుండా చూసిన వారు ప్రతి ఒక్కరు మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి.